మన అక్కినేని ఫ్యామిలీ పెద్ద కోడలు నాగచైతన్య గారి భార్య శోభితా ధూళిపాల మనందరికీ సుపరిచితమే. ఇక శోభితా ధూళిపాల తన అందం, అభినయంతో లీడ్ యాక్ట్రెస్గా మూవీస్లో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక పెళ్లి తర్వాత కూడా ఆమె యాక్ట్రెస్గా కంటిన్యూ అవుతున్నారు. అయితే శోభితా గారు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటారు. ఇక రీసెంట్గా ఆమె తన మూవీ షూటింగ్లో తను వంట చేస్తున్న బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ని షేర్ చేసుకున్నారు. మూవీ క్రూ కోసం ఆమె దగ్గరుండి అన్ని వంటలు చేసినట్టుగా తెలుస్తుంది. బెండకాయ కూర, సాంబార్తో ఆమె ఆమె వంటల్ని పూర్తి చేసినట్టుగా తెలుస్తోంది. ఈ బ్యూటిఫుల్ వీడియోస్ని ఆమె తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంది. ఇక నాగచైతన్య గారు శోభిత షేర్ చేసుకున్న వీడియోస్పై కామెంట్ చేశారు. నీ ఈ కుకింగ్ స్కిల్స్ టేస్ట్ చేయడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నా అంటూ నాగచైతన్య గారు కామెంట్ చేశారు. ప్రస్తుతం ఆ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి నాగచైతన్యకి శోభిత అంటే ఎంతో ఇష్టం కదా. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.